మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై మంత్రి Konda Surekha సంచలన ఆరోపణలు చేశారు. నాగ చైతన్య విడాకులకు కేటీఆర్ కారణమని ఆరోపించారు. ఆమె హీరోయిన్లకు మత్తు పదార్థాలు అలవాటు చేసి వారి జీవితాలను నాశనం చేశారన్నారు. తనపై ట్రోలింగ్ చేస్తే కేటీఆర్ ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. దుబాయ్లో మూడు సోషల్ మీడియా అకౌంట్లతో తనపై ట్రోలింగ్ చేస్తున్నారని ఆరోపించారు.
అది ఏడ చెప్పట్లేదు కదా, ఎవరో కార్యకర్తలు చెప్పాలి కదా, వీడు మా వాడు పెట్టాడు, వీడిని బహిష్కరిస్తా ఉన్నాం, వీడు పెట్టాడు, వీని మీద కేసు పెడతా ఉన్నాం, వీడేమన్నా చేసుకుంటాడు చెప్పాలి కదా. ఏం చెప్పకుండా కూర్చుంటే దాని అర్థం ఏంటి? ఆయన సపోర్ట్ చేస్తున్నట్టే కదా. మంది హీరోయిన్లు తొందరగా పెళ్లిళ్ళు చేసుకొని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా కేటీఆరే. ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవ్ పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి కేటీఆర్. అది అందరికీ కూడా తెలుసు, సినిమా ఫీల్డ్ లో అందరికీ తెలుసు, అది ఓపెన్ రహస్యము. మంది హీరోయిన్లు తొందరగా పెళ్లిళ్ళు చేసుకొని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా కేటీఆరే. ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవ్ పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి కేటీఆర్.